పిల్లలంతా ఇటువైపు చూడండి అన్న. ఆయన ఇప్పుడు ఎలా తిరిగారు అలా. Okay sir.
కందాల వీర
వీడియో సెకండ్స్.
అయ్యి, సార్ ఒకసారి అలా చూడండి సార్.
ఎలా చూడండి.
ఇలా చూడండి
ఓకే.
అన్న, ఇలా చూడండి అన్న. Okay sir.
జై దాస సాయిబాబు.
అన్న ఇలా చూడండి అన్న. Okay sir.
ఇలా చూడండి.
Kothalanka Rajesh.
Okay sir. Okay sir.
బాగా అభిమానం.
Nagulakonda Ayyappa.
Ayyappa. Tanuku Lokesh.
అన్న ఇలా చూడండి అన్న. Okay sir.
Veeraswamy. K Madhav.
అన్న అన్న ఇలా చూడండి అన్న.
ఇలా చూడండి.
Kottala Sai Krishna.
ఇలా చూడండి అన్న. Okay sir.
Next
D Satyababu.
Okay sir. Satyababu అన్న. Okay sir. చదివాను.
Putta Pratap. PT Srinivas. Praveen Bhaskar Rao, Gorasa Bhaskar Rao. Gorasa V Bobby.
Okay.
Bobby.
అన్న ఓకే Sir.
Karri Mahesh. Nazeer.
అన్న ఇలా చూడండి అన్న.
నజీర్
ఓకే.
మహేష్.
మన అన్సారీ తమ్ముడు కొడుకు అండి, తమ్ముడు
ఒకసారి అన్న చూడండి
తమ్ముడు గారు కొడుకు
కొడుకు, తమ్ముడు కొడుకు అండి.
అన్న. ఒకసారి ఇలా చూడండి అన్న.
ఇబ్బంది కావాలండి.
అన్న ఒకసారి ఇలా చూడండి. ఓకే. రెండు రెండు వరుసల కింద పెడితేనే బాగుంటుంది, లేకపోతే రావట్లేదు ఫోటో.
మూర్తి మంచి అభిమాని సార్.
ఓకే అన్న.
జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఎన్సీ గారు వెనకాల అడుగులేస్తాను అందరూ.
ఉన్నారు. ఆ యువతంతా కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషం. ముఖ్యంగా వారందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా గతంలో మరి తెలుగుదేశం పార్టీలోను జనసేనలోనూ ఉన్నప్పటికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలాగే భీమవరం నియోజకవర్గానికి సంబంధించి మనం గతంలో 2004 నుంచి 9 వరకు, అలాగే 19 నుంచి 24 వరకు జరిగిన అభివృద్ధిని ప్రతి ఒక్కళ్ళు కూడా వేరే చేసుకుని మధ్యలో 10 సంవత్సరాల పాటు భీమవరం వెనకబడిపోయి ఉన్నది. కాబట్టి ఈ భీమవరం నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే కనుక, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. అలాగే భీమవరంలో ఎమ్మెల్యేగా గ్రంథి శ్రీనివాస్ గారు ఉండాలి. అలాగే పార్లమెంట్ సభ్యురాలుగా స్థానికురాలు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి గూడూరు ఉమాబాల గారిని కూడా నెగ్గించుకోవాలనే ఉద్దేశంతో మాకు మద్దతుగా, మాకు అండగా నిలబడాలని చెప్పి ఈ రోజున యువత అంతా కూడా వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వారికి ఏ సమస్య వచ్చినా ఏదైనా సరే వారి వెంట ఉంటాం, వారు కూడా ఉంటాం, వారికి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ వారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీనివాస్ గారి నాయకత్వం. మీరంతా సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
బాగా స్మార్ట్ కదా.
జగన్ గారి కనపడాలి. జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం. మనందరం గ్రంధి శ్రీనివాస్ గారి వెనకాల నడుస్తానికి సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?